హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు సంబంధించి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. ఈరోజు ఈ జిల్లాలో డబ్బులు అయితే వారి ఖాతాలో జమ అవుతున్నాయి. అంటే పోస్ట్ ఆఫీస్లో తీసుకున్న వారికి ఈ జిల్లాలో వారికి అప్డేట్ అయ్యాయి. అదేవిధంగా బ్యాంక్ ఖాతాలో పడే వారికి ఈ జిల్లాలో పడతాయి అనమాట. సో ఆ సమాచారం ఏంటి, దాంతోపాటు చాలామంది మిత్రులు అడిగారు కింద కామెంట్ సెక్షన్లో, మనకు పోయిన నెల అటుపోయిన నెల కూడా డబ్బులు పడలేదట. సో ఆ డబ్బులు ఎప్పటి నుంచి పడే అవకాశాలు ఉంది, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి వచ్చే అవకాశాలు అయితే ఉంది, ఇలాంటి పూర్తి డౌట్స్ ఉన్న సమాచారాన్ని కూడా విశ్లేషణాత్మకంగా వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. సో తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆల్రెడీ జీవో అయితే రిలీజ్ చేసిందనమాట. ఈ నెల 28 తారీఖు వరకు ఆసరా పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. కొన్ని జిల్లాల్లో నిధులు సమీకరణ బట్టి కొన్ని జిల్లాల్లో ముందుగానే అందిస్తున్నారు. ఈ నెల దాదాపు 21 తారీఖు నుంచే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసిందనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వరంగల్ జిల్లా, అదేవిధంగా నల్గొండ, ఇక దాంతోపాటు హైదరాబాదు, జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం జిల్లాలో అయితే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ఒకవేళ ఈ జిల్లాలకు సంబంధించి అదేవిధంగా చూస్తున్న మిత్రులు ఎవరైనా కానీ మీ జిల్లాకు సంబంధించి డబ్బులు మీరు తీసుకున్నారా, ఒకవేళ తీసుకుంటే ఎంత తీసుకున్నారు, ఏ జిల్లాకు సంబంధించి, ఎందుకంటే ప్రభుత్వం అయితే ఆల్రెడీ రిలీజ్ చేసింది కాబట్టి మీరు 2016 రూపాయలు, 4016 రూపాయలు తీసుకున్నట్లయితే మీ జిల్లా పేరు ఎంత తీసుకున్నారు కామెంట్ సెక్షన్లో తెలపండి. దీనివల్ల చూస్తున్న మిత్రులకు కామెంట్ సెక్షన్లో అంటే చూసినప్పుడు ఏ జిల్లాలో పడుతుంది ఏందైనా సమాచారం తెలుసుకొని వారు వెళ్ళి కూడా తెచ్చుకుంటారు. సో మొత్తం మీద అయితే 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అప్డేట్ అయితే అవుతాయన్నమాట. అందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తారనమాట. సో మీరు ఒకసారి గ్రామంలో ఉన్నట్లయితే పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ అందిస్తారు కాబట్టి మీరు ప్రతి నెల ఏ రకంగా తీసుకుంటారు ఒకసారి ఆ ఫోన్ ద్వారా కానీ లేదంటే ఇతరుల ద్వారా కానీ తెలుసుకోండి. అక్కడికి వెళ్ళినప్పుడు మన చేతికి డబ్బులు అందాలంటే మరి వారు ఏ టైంలో వస్తున్నారో ఆ టైంలో వెళ్తేనే మనకు చేతికి అయితే అంతాయి కాబట్టి 16 రూపాయలు కంపల్సరీ అయితే అడిగి తీసుకోవాలని, లేదంటే కఠిన చర్యలు కూడా ఉంటాయని మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. దీంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ప్రభుత్వం అయితే మరి దాదాపు కొత్త పెన్షన్లకు సంబంధించి కాస్త లేట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సెప్టెంబర్లో ఏదైనా గుడ్ న్యూస్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు పెన్షన్లు కట్ చేస్తూ ఉన్నారు. ఆధార్ కార్డు అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించి లింకప్ అయి డబుల్ పెన్షన్ తీసుకున్నవారు, ఇవి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధమైనట్లు మనకు సమాచారం అయితే ఉంది. ఇక జూన్ నెల జూలై నెల పెన్షన్లకు సంబంధించి కొంతమందికి రాలేదన్నమాట. సో అవి ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. ప్రభుత్వం అయితే త్వరలోనే అప్డేట్ అయితే చేస్తుంది. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే ప్రారంభం కావడం జరిగింది. మీరు వెళ్ళి తెచ్చుకోండి. తెచ్చుకున్న వారు హ్యాపీ, తెచ్చుకున్న వారు బ్యాంకులో పడితే కొంతమందికి పోస్ట్ ఆఫీసులో వస్తాయి, కొంతమంది మాన్యువల్ కూడా తీసుకుంటారు. కాబట్టి మిత్రులందరూ కూడా గమనించగలరు. ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చిందో తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks.